మా పూర్వీకుల నుండి మాకు చెందిన కబ్రస్తాన్ సమాధి స్థలము మా యొక్క గ్రామ శివారు సర్వే నంబర్ 179లోని 20 గుంటల ప్రభుత్వ భూమిని మా పూర్వీకుల నుండి కబ్రస్తాన్గా వాడుకుంటున్నాం. గ్రామ పంచాయతీ అప్పటి గ్రామ పెద్దలు 179లోని సర్వే నంబర్ కబ్రస్తాన్గా చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే ఇట్టి సర్వే నంబర్ 179లోని 20 గుంటల భూమిని బొంగోని వెంకటేశం సన్ ఆఫ్ రాఘవులు అనే వ్యక్తి మా యొక్క పూర్వీకుల సమాధులను కూల్చి సాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడంటూ ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
నా పేరు షేక్ ఇబ్రాహీం. మా శంకరపట్నం మండలం, గ్రామం బండ ముత్తారం. మేము ఖబరస్తాన్ ముస్లింలము, గ్రామ ముత్తారం చెందిన ముస్లింలం మేము. అక్కడ మా తాత ముత్తాతల గోరీలు ఉన్నాయి. అక్కడ మాకు గ్రామ పంచాయతీ తరఫున 20 గుంటల భూమి కేటాయించారు. తర్వాత గ్రామ సర్పంచ్ ఏం చేసిండు, 15 గుంటల భూమి ఇచ్చిండు. ఇచ్చినాక తర్వాత మండల ఆఫీస్లో ఎంఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు, ముస్లింకు చెందుతుందని ఇచ్చారు. అయిపోయింది. తర్వాత పట్టా చేయలే. మరి వేరే వ్యక్తి వచ్చి అందులో దున్నుకొని నాటేసి మొక్కలు వేయడానికి వస్తాడు. అతను మేము ఆపితే మా దగ్గర ఉన్నాయి ఎంఆర్ఓ చెప్పిండు అని అంటారు. అది గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించింది, అది అతనికి ఎట్లా చెందుతుంది, మాకు ఎట్లా చెందది? అది కావాలని నేను కలెక్టర్ ఆఫీస్కి ఇవాళ ఫిర్యాదు చేయడానికి వచ్చాను. చాలాసార్లు వచ్చాను, ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేశాను, ఎవరు పట్టించుకుంటలేరు. దీని గురించి నా బాధ సంధించగలరని నా మనవి.
నీకు కాకుండా అక్కడ ఇంకెవరికి కేటాయించారు?
అది బొంగోని చిన్న వెంకటేశం అని అతనుకు అని కేటాయించలే, ఆయన వచ్చి ఆక్రమించుకున్నాడు, అది దున్నుకున్నాడు. దానికి కుల పెద్దలు, ఊరి పెద్దలు అతనికి సపోర్ట్గా నిలబడుతున్నారు. మాకు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఉన్నారు కుల పెద్దలు.
ఆయనకు అర్హత ఉందా?
ఆయనకు అర్హత లేదండి, లేదు.
అర్హత లేనప్పుడు ఎట్లా కేటాయించారు?
కేటాయిస్తే అతని దగ్గర కొన్ని అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు, ఈ కుల పెద్దలు.
ఎవరు? మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అమౌంట్?
ప్రూఫ్ ఉన్న ఆయన ఆల్రెడీ చెప్తాడు, ఆయన మా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి మేము నాకు ఎంట్రీ ఇచ్చినామని చెప్తాడు. ఆయనే వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి చెప్తారు.
మరి కుల పెద్దలు మీతోనే ఏమంటున్నారు?
మేమంటారంటే అది మీరు ఇద్దరు సరిసగం తీసుకోరి అంటారు.
మీరు మాట్లాడుకున్నారా?
అంటే మేము ఎందుకు తీసుకుంటామని, మేము తీసుకోనేది లేదు, మాకు మా భూమి మాకే కావాలని మేము అంటున్నాం, అంతే.
సో ఫైనల్గా ఈరోజు ప్రజావాణికి వస్తే ఏమన్నారు? అది
ప్రజావాణిలో సంధించి మేము మాట్లాడతామని చెప్పారు. ఆల్రెడీ ఎంఆర్ఓకు పిలిచి నోటీస్ ఇచ్చారు. దాని గురించి నేను మాట్లాడి చెప్తా అని మేడంకు చెప్పారు ఎంఆర్ఓ గారు. అట్లా
నీకు ఫైనల్గా ఏం న్యాయం కావాలనుకుంటున్నావు?
మాకు న్యాయం లేదు సార్, మాకు ఖబరస్తాన్ భూమి కావాలంతే. మేము చనిపోయడానికి అక్కడ సమాధులు వేయడానికి భూమి కావాలి, అందుకే అని మేము దానికి ఫిర్యాదు చేయడానికి వచ్చాము. వాళ్ళు అమ్ముకుందామని చూస్తే ఎట్లుంటుంది సార్? గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా అమ్ముకుంటారు? అమ్ముకోరాదు కదా, దున్నుకోరాదు కదా. మేము చనిపోవడానికి సమాధుల గురించి అడుగుతున్నాం. మేము అక్కడ కనీసం మేము ఒక 60 మంది దాకున్నాం మేము, మా అన్నదమ్ములం, మా అక్క చెల్లెలు అందరం. మరి అది మాకు ఇప్పుడు లేకపోతే ఎట్లా అది సమాధులకు? అది అమ్ముకుందామని ఎంతవరకు న్యాయం సార్ అది చెప్పండి మీరే. దీని గురించి సంధించాలి కదా.
సో కబ్రస్థానికి
నా ఖబరస్థానికి భూమి కావాలి. అది భూమి కేటాయించారు, ఆ భూమి నాకు ఇప్పించండి అంతే.
15 గుంటలు.
15 గుంటల భూమి ఇప్పించారు. 20 గుంటలకు 15 గుంటలు చేశారు. 20 గుంటల కాగితం కూడా ఉంది, 15 గుంటల కాగితం ఉంది, అది కూడా ఉంది నా దగ్గర. మొత్తం గ్రామ panchayat letter, MRO letter, collector office letter, paper statement ఇవన్నీ నా దగ్గర ఉన్నాయండి, ప్రూఫ్స్ దాని గురించి.